అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి మాసం 27వ తేదీ గురువారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు చక్కటి ప్రణాళికతో పనిచేస్తారు. సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతంగా వ్యవహరిస్తారు. దురాశ, అత్యాశలను త్యజిస్తారు. ఖర్చులను తగ్గిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. వ్యాపార లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు ఏర్పడిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. దైవబలం కాపాడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత సిద్ధిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. ఐశ్వర్యం వరిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు వేస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆనందంగా పనిచేస్తారు. కొన్ని పనులను ప్రారంభించి పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్నలను ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. కొన్ని సందర్భాలలో చంచల బుద్ధితో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగిన మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా కొన్ని సమస్యలు తొలగిన మీకు రావాల్సినటువంటి అవకాశాలు లభిస్తాయి. పక్క వాళ్ళు అనుకూలంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు.
కుటుంబ వాతావరణం అనుకూలంగా ముందుకు సాగుతుంది. కీలక నిర్ణయాలలో తోటివారి సహకారం లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు. మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు. అదేవిధంగా నిర్భయమే విజయాన్ని ప్రసాదిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ఆటంకాలు తొలగున నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. కీలక వ్యవహారాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఊహించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామితో సలహాలు తీసుకోవటం చాలా మంచిది. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సంతాన ఆరోగ్య విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు అనుకూలంగా సాగున. ఖర్చులను అదుపు చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఇతరులతో వివాదాలను తొలగిన. స్వల్ప ఇబ్బందులు తొలగిన. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందున. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. అందరిలోనూ గౌరవ మర్యాదలను ఏర్పరచుకుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల అనారోగ్య విషయంలో అశ్రద్ధ చేయవద్దు. అవరోధాలు తొలగున. అదేవిధంగా వ్యాపారంలో పుంజుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పెట్టుబడులు అందున. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున. దృఢంగా ఉంటారు. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అదేవిధంగా బాధ్యతలు పెరిగిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మొండి బాకీలు వసూలవును. రుణదాతల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు.
రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.